ఎందువల్లంటే ఇంతమంది టీంని నిజాయితీగా ముందుకు నడిపిస్తూ అందరికీ కూడా సలహాలు ఇస్తూ మనల్ని ముందుకు నడిపిస్తున్న సాహు గారికి అందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకోవాలండి. మరి సాహు గారి cheque ఫస్ట్ cheque ఎంతండి? ఎవరికి కావాలి? ఫస్ట్ cheque వచ్చిన తర్వాత హైయెస్ట్ cheque వస్తుందండి. కానీ చాలా మంది ఫస్ట్ cheque కోరుకుంటారు, సారీ హైయెస్ట్ cheque కోరుకుంటారు, ఫస్ట్ cheque ని అవాయిడ్ చేస్తుంటారండి. ఫస్ట్ cheque నుండి ఎవరైనా సరే హైయెస్ట్కి వెళ్ళే అవకాశం ఉంది. అలాగే సాహు గారి తర్వాత మరి మనతో పాటు ఒక హీరో ఉన్నారండి, డాక్టర్ గారు దొరబాబు గారు. Sir thank you sir, thank you very much మీ ద్వారా మా ఏరియాకి వచ్చినందుకు. మరి ఇంకొక బెబ్బులు ఉంది ఇక్కడ, పులే రామకోటి సార్ రాజమండ్రి సర్వంలో ఉండి అందరికీ కూడా సర్వీస్ ఇస్తున్నారు. మరి సార్ కూడా గట్టిగా అందరూ కూడా క్లాప్ చేద్దాం. ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ ఉండి యూనిఫామ్లోనే మీటింగ్లకు వచ్చి డేర్ చేయగల వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే మన రామకోటి గారిని మనం ధైర్యంగా హ్యాపీగా చెప్పుకోవచ్చండి. Thank you sir, thank you Ramakoti sir. మరి ఆయన చేతిలో మలిచిన ఇంకో మణిముత్యం ఎవరంటే మన శ్రీనివాస్ సార్ అండి. శ్రీనివాస్ సార్ ఒక గవర్నమెంట్ జాబ్ని వదులుకొని వెస్టేజ్లోకి వచ్చి తన కెరీర్ని వెస్టేజ్లో తీసుకోవడం వల్ల ఒక టీచర్గా ఉంటే నెలకి ఎంత తీసుకుంటారో నాకైతే తెలియదు, కానీ వాళ్ళ వెస్టేజ్ ద్వారా 3,80,000 వరకు తీసుకుంటున్నారు. ఓన్గా 1,30,00,000 రూపాయలు పెట్టి ఖమ్మంలో ఇల్లు కట్టగలిగారు అంటే కనుక మా సామాన్యమైన విషయం కాదు. నాకు తెలిసి గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయినా ఇల్లు కడితే కనుక 25 నుండి 40 లక్షల రూపాయలు ఇల్లునే నేను చూశాను గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎవరైనా కట్టగలిగేది. కానీ వెస్టేజియన్స్కి ఎంతవరకు ఉంటుందంటే కోర్టులో ఇల్లు కట్టే కెపాసిటీని వెస్టేజ్ కంపెనీ ఇస్తుంది. మరి సార్ ద్వారా వచ్చిన వ్యక్తి అండి. ఇక నా cheque చూసుకుంటే కనుక మహేష్ గారి cheque పెరిగిపోతూ ఉంది కదా, ఆ టైంలో నేను నిర్ణయం తీసుకున్న తర్వాత 10,000 15,000 ఉన్న cheque ఒక్కసారి చూడండి, ఏ జాబ్ హోల్డర్కి ఇలాంటి cheque ఇలా ఇంక్రీజ్ అవుతుంది? నెల నెలకి ఇంత చెక్కులు పెరిగే అవకాశం ఏ జాబ్లో ఉంటుంది, గవర్నమెంట్ ఆర్ ప్రైవేట్ సెక్టార్లో? కానీ వెస్టేజ్లో ఉన్నాం కాబట్టి ఈ నెల 30 ఉంటే వచ్చే నెల 40 రావచ్చు, 60 రావచ్చు, 70 రావచ్చు, 100 రావచ్చు, అంతకు మించి వచ్చినా ఆశ్చర్యపోనక్కర్లేదు. Yes or no?